మా మిత్రుడు raka sudhakar ఫోన్ చేశాడు. raka sudhakar బహుశా చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు ఉండరు. ఆయనకు కూడా raka lokam అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, పాపులర్ యూట్యూబ్ ఛానల్. ఇటీవల నరేంద్ర modi ప్రసంగాలను కూడా ట్రాన్స్లేట్ చేశాడు. తెలంగాణలో, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా, రాజమండ్రిలో కూడా నరేంద్ర modi ప్రసంగాల్ని ట్రాన్స్లేట్ చేశాడు. నాకు స్టూడెంటు, మాకు యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ కూడా, చాలా నాలెడ్జబుల్ జర్నలిస్టు, ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వ్యక్తి, ఆర్ఎస్ఎస్ ప్రచారకగా చాలా నిబద్ధతతో పనిచేశాడు. అందువల్ల ఇప్పటికీ కూడా ఇంటెగ్రిటీ, నిబద్ధత, తన రాజకీయ భావాల పట్ల ఉన్న వ్యక్తి raka sudhakar. ఆయన యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి ప్రోత్సహించిన వాడిని నేను ఎంబడిపడి పెట్టించాను. నీకు టాలెంట్ ఉందయ్యా, ఎందుకు అనుకుంటాను, ఇంగ్లీష్, హిందీ, తెలుగు, అస్సామీ ఇలా అనేక భాషల్లో కూడా మాట్లాడగలుగుతాడు. Fairly well read and knowledgeable. ఎందుకు ఆయన ఇంట్రొడక్షన్ ఇస్తున్నానంటే, మీకు ఆయన ఎందుకు ఫోన్ చేశాడో తెలిస్తే ఆశ్చర్యపడతారు కనుక ఈ ఉపోద్ఘాతం ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ raka sudhakar ఏంటి, అనుభవం ఏంటి, ఆయన ఎందుకు ఫోన్ చేశాడంటే, సార్ ఆయన నిన్న ఒక ఛానల్కు, I think ఆ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారట. సో ఆ ఇంటర్వ్యూలో ఏదో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక ఇష్యూ పైన మాట్లాడాడు. సో మాట్లాడితే వెంటనే కింద కామెంట్స్, ఈయన జగన్ మనిషి, why are you calling Jagan people, ఈయన జగన్ చెంచా అని మొదలుపెట్టారు. సో విచిత్రం ఏంటంటే అందరికీ తెలుసు raka sudhakar చాలా సీనియర్ జర్నలిస్టు, నరేంద్ర modi ఉపన్యాసాలు ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి. అది ఎన్డీఏ ప్లాట్ఫామ్ పైన, తెలుగుదేశం, జనసేన, BJP ల జాయింట్ ప్లాట్ఫామ్ పైన modi ప్రసంగాలు ట్రాన్స్లేట్ చేశాడు. నారా లోకేష్, పవన్ కళ్యాణ్ల సమక్షంలో నరేంద్ర modi ఉపన్యాసాన్ని రాజమండ్రిలో ట్రాన్స్లేట్ చేశాడు. తెలంగాణలో కూడా అనేక సభల్లో modi ఉపన్యాసాలు హిందీ నుంచి తెలుగుకు ట్రాన్స్లేట్ చేశాడు. సో అందరికీ తెలిసిన వ్యక్తి, BJP ప్లాట్ఫామ్ పైన వైసీపీ మనిషి ఉంటాడా, జగన్ మనిషి ఉంటాడా అంటే ఎంతటి అసహనం అంటే, ఎవరినైనా మీరు ఏం మాట్లాడినా మా మాట మాట్లాడకపోతే మీరు జగన్ ఖాతాలు వేసేస్తాం, ఇది అటాక్ చేస్తాం. అదే ఆయన చాలా హర్ట్ అయ్యాడు. ఎందుకంటే నాకు కొన్ని దశాబ్దాలుగా తెలుసు, 2-3 దశాబ్దాలుగా ఆయన ఐడియాలజికల్ కమిట్మెంట్ డెఫినెట్గా అభినందించాలి. దాన్ని నువ్వు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, ప్రశ్నించవచ్చు, ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. బట్ ఆయన ఇంటెగ్రిటీ టు his commitment మాత్రం అన్క్వశ్చనబుల్. అందులో మాత్రం ఎవరికి అనుమానం ఉండాల్సిన అవసరం లేదు. ఆయన మీరు raka lokam యూట్యూబ్ ఛానల్ చూసినా అర్థమవుతుంది, ఆయన వీడియోలు చూసినా అర్థమవుతుంది. నేను ఆయనను ఎంబడిపడి యూట్యూబ్ ఛానల్ పెట్టించటానికి కారణం కూడా ఏంటంటే, భావాల సంఘర్షణ ఉండాలి, ఆలోచనల సంఘర్షణ ఉంటేనే సమాజం ముందుకు పోతుంది అని నమ్మేవాడిని కనుక ఆయనకు అంత ఆసక్తి చూపకపోయినా ఎంబడి పడి పెట్టించారు. ఇవాళ is doing very well, channel బాగా నడుస్తుంది కూడా. ఇది నేను చెప్పడం కాదు, మేమిద్దరం కలిసి సనాతన వారు మీటింగ్లో కూడా ఆయనే స్వయంగా చెప్పాడు, నేను చెప్పుకుంటే బాగుండదు కనుక. సో ఎందుకు ఈ మాట అంటున్నా అంటే అంత ఓపెన్గా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వ్యక్తిగా అందరికీ తెలిసిన వ్యక్తిని కూడా మేము జగన్ ఖాతాలో వేస్తాం, జగన్ మనిషి అంటాం అనేటువంటి భావన ఉన్మాదం ఏ రకంగా చేరిందో ఇది ఉదాహరణగా చెప్తున్నాను. సార్ చాలా హర్ట్ అయ్యాడు. సార్ నేను మీకు తెలుసు కదా, నేను నా అభిప్రాయాలను నిబద్ధతతో చెప్తాను, ఓ జగన్ కమ్ముడు పోవాల్సిన అవసరం నాకేముంది సార్ అని చాలా బాధపడ్డాడు. బాధపడుతూ నాకు ఎందుకు ఫోన్ చేశాను సార్, ఇది మీరు రోజు ఎదుర్కొంటున్నారు కనుక మీతో మాట్లాడితే కాంత మనసుకు స్వాంతన దొరుకుతుందని ఫోన్ చేశాను సార్ అన్నాడు. సో నేను ఆయనకు చెప్పాను, మీరు ఒక్కసారి జరిగితే సహజంగానే మీకు ఆ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మొదటి మగ్గుతో వాటర్ పడ్డప్పుడు స్నానం చేసేటప్పుడు చలి బాగా ఉంటుంది, మీరు చన్నీళ్ళు చేస్తే ఒక 10 మగ్గులు తర్వాత ఒక బకెట్ వాటర్ చల్లటి నీళ్ళు పోసుకోండి, మీకు ఏమీ అనిపించదు. అందువల్ల ఎప్పుడైనా మొదటిసారి అయినప్పుడే ప్రాబ్లం. సో నేను ఆల్రెడీ బకెట్ల కొద్ది నీళ్ళు పోసుకుంటున్నాను, నీళ్ళు పడుతున్నాయి నా మీద, సో నాకేమి ఇంకా నా స్కిన్ అలవాటైపోయింది అన్నాను. అంటూ ఆ మిత్రుడికి ఒక మాట చెప్పాను. ఎందుకంటే ఎవరైనా నిబద్ధత కలిగిన వాళ్ళు నిజాయితీగా తాము నమ్మింది చెప్పేవారు, అది ఎవరికి అనుకూలమా ఎవరికి వ్యతిరేకమా సంబంధం లేకుండా చెప్తున్న సమయంలో వ్యక్తిగత ఇంటెగ్రిటీని, అభిప్రాయాల్ని వ్యతిరేకిస్తే అభ్యంతరం లేదు, అందరికీ అన్ని అభిప్రాయాలు నచ్చాలని ఎక్కడా లేదు, నచ్చకూడదు కూడా. ఎందుకంటే ప్లూరాలిటీ ఆఫ్ ఐడియాస్ ఉండాలి, ఆలోచనల బహుళత్వం ఉండాలి, అది డెమోక్రసీ యొక్క గొప్పతనం. కానీ వ్యక్తిగత నిజాయితీని మేము అమ్మకానికి పెడతాం అనే ఆరోపణలు చేశాడు కనుక ఆయన బాధపడ్డాడు. ఆయనను విమర్శిస్తే బాధపడతానని నేను అనుకోను. ఆయన అభిప్రాయాల్ని, ఆయన ఆలోచనల్ని మీరు నిర్ద్వందంగా ఖండించండి, ఏమాత్రము బాధపడతాడు అనుకోను. కానీ వ్యక్తిగత నిజాయితీ నిబద్ధతను అనుమానించుతూ జగన్కి అమ్ముడు పోయాడనే రీతిలో కామెంట్లు చేస్తే బాధపడ్డాడు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అప్పుడు నేను ఆయన చెప్పాను, మీరు చరిత్రలు చూడండి మిత్రమా, పురాణాలు చూడండి, మీకు ఒక 2 ఉదాహరణలు చెప్తాను. ఒకటి దుర్యోధనుడు ధర్మరాజు, 2 రావణాసురుడు శ్రీరామచంద్రుడు. ఈ 2 ఉదాహరణలు మీకు ఆసక్తికరమైన కంపారిజన్ ఉంటుంది. దుర్యోధనుడు జీవితమంతా వైభవంగా బతికాడు, చక్రవర్తిగా, సో హస్తినాపుర సామ్రాజ్యాధీశుడుగా, సువిశాల భారతావనిని ఏలిన కౌరవ మహాచక్రవర్తి, భీష్మ ద్రోణ అశ్వత్థామ లాంటి కర్ణ లాంటి మహావీరులు చెంతనుండగా అంతటి సువిశాల భారత సామ్రాజ్యాన్ని ఏలిన చక్రవర్తి.
ఆయన చివరి యుద్ధములో 18 రోజులు మినహా ఆయన వైభవం ఎప్పుడు తగ్గలే, అంత అనుభవించాడు. కానీ ఆయనతో ధర్మం కొరకు, సత్యం కొరకు నిలబడ్డ ధర్మరాజు అడవుల పాలయ్యాడు, నానా కష్టాలు పడ్డాడు. చూడండి, ఇదొక ఆశ్చర్యమేస్తుంది. అధర్మ బాటలో నడిచిన వ్యక్తి, అసత్యంతో జీవించిన వ్యక్తేమో చాలా వైభవంగా జీవించాడు. సత్యం, ధర్మం, నిష్ఠతో ఉన్నవాడేమో అడవుల పాలయ్యాడు. మీకు రెండవ ఉదాహరణ రావణాసురుడు, శ్రీరామచంద్రుడు. రావణాసురుడు చివరి దశలో యుద్ధ భూమికి వచ్చి శ్రీరామచంద్రుని బాణాలకు బలయ్యేంత వరకు కూడా వైభవంగానే బతికాడు. ఆయన వైభవం ఎక్కడా తగ్గలే. సో మీరు రామాయణం కనుక చదివితే లంకాపురి వైభవాన్ని వర్ణిస్తూ మీకు తులసీదాస్ భక్త రామచరిత్ మానస్లో చాలా వైభవంగా చెప్తారు. అందువల్ల రావణాసురుని వైభవము చివరి దశలో యుద్ధ భూమిలో రాముని బాణాలు తగిలేంత వరకు ఆయన వైభవానికి ఏ కొరత రాలే. పోనీయండి, ఆఖరికి రామబాణము తగిలి చనిపోయినాక కూడా ఆయన వైభవం తగ్గిందా? మహామహా తపస్సులకు కూడా రాని, లక్షల కోట్ల యజ్ఞాలు చేసి వందల సంవత్సరాల పాటు తపస్సు చేసిన మహా ఋషులకు కూడా రాని మోక్షం ఆయనకు లభించింది. ఎందుకంటే ఆయన రామబాణము చేతిలో మరణించాడు. అంటే కేవలం ఆ యుద్ధం చేస్తున్న కొద్ది రోజులు మినహా బతికున్నప్పుడు వైభవం తగ్గలే, చనిపోయినాక కూడా వైభవం తగ్గలే. మరి శ్రీరామచంద్రుడేమో సత్యం కోసం, ధర్మం కోసం, సత్యవాక్ పాలన కోసం నిలబడితే ఆయనకు మిగిలింది ఏంది? అడవుల పాలయ్యాడు. తెల్లారితే పట్టాభిషేకం, చక్రవర్తిగా పట్టాభిషేకం అయ్యే వ్యక్తి నార దుస్తులతో అడవుల పాలయ్యాడు. సో మహారాణిగా కీర్తనలు అందుకోవలసిన సీతమ్మ తల్లి భర్తతో అడవులకు రావాల్సి వచ్చింది. ఆఖరికి భార్య అపహరణ, దానితో తీవ్రమైన శోకం. ఆ తర్వాత అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక విధవ, ఒక అనుమానం, తర్వాత భార్యను గర్భవతి అయిన సతిని అడవుల్లో వదిలేయడం. సో జీవితం అంతా శ్రీరామచంద్రుడు కష్టాలు పడ్డాడు. మరి రావణాసురుడు వైభవంగా బతికాడు. అంటే మరి ఏంటన్నట్లు సత్యం, ధర్మం అన్న మార్గాన నడిచిన వాడికి కష్టాలు, తిట్లు, బాధలు, ట్రోల్స్, యథార్థవాది, యథార్థవాది, లోక విరోధి అన్నట్లు అటువైపోడు ఇటువైపోడు అందరూ వారి వారి సందర్భాల్లో తిడుతూ ఉంటారు. మరి ఏంటి లాభం? మనం సత్యం, ధర్మం నమ్మిన యథార్థానికి కట్టుబడి ఎందుకు ఉండాలి అనే ప్రశ్న మనకు రావచ్చు. కానీ ఒక్కసారి మీరు అప్పటి పరిస్థితులు చూడండి.
ఇవాళ ధర్మరాజు మనకు స్ఫూర్తినిస్తున్నాడా? దుర్యోధనుడు స్ఫూర్తినిస్తున్నాడా? శ్రీరామచంద్రుడు స్ఫూర్తినిస్తున్నాడా? వేల సంవత్సరాల అనంతరం రావణాసురుడు స్ఫూర్తినిచ్చాడా? చెప్పండి అన్నాను. నిజమే కదా, ఆయనకు కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు అని మేము మాట్లాడుకున్న చెప్తున్నాను. అందువల్ల మనము నమ్మింది, సత్యం అనుకున్నది, ధర్మం అనుకున్నది నిజాయితీగా సమాజానికి చెప్తూనే ఉండాలి. కమ్ what may, ఎవడు ఏమనుకుంటున్నాడో, ఎవరు ఏ రాళ్ళేస్తున్నారు, ఎవరు బురద చల్లుతున్నారు, ఎవరు ఏ స్థాయిలో సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు, అవన్నీ సత్యమే చూసుకుంటుంది. సత్యమేవ జయతే.